డబుల్ బెడ్రూమ్ సంబంధించి లబ్ధిదారులు అయితే చాలా ఆశగా అయితే ఎదురు చూస్తున్నారనమాట. ఎందుకంటే దాదాపుగా చాలా రోజులు అవుతుంది వీరికి సంబంధించిన లక్కీ డ్రా తీసి, అలాగే వీరికి పట్టా ఇచ్చి కూడా చాలా రోజులు అవుతుంది. కొంతమందికి అయితే ఇంటికి సంబంధించిన తాళం చేతులు అయితే అందాయి, కానీ కొన్ని కొన్ని ఏరియాలలో మాత్రం కొంతమందికి తాళం చేతులు కూడా ఇవ్వలేదన్నమాట. ఆ ఈ తాళం చేతులు ఇచ్చిన వారికి గృహప్రవేశం ఎప్పుడు ఉంటుంది, అలాగే ఇప్పటి వరకు తాళం చేతులు ఇవ్వని వారికి తాళం చేతులు ఎప్పుడు ఇస్తారు, అలాగే ఇప్పటి వరకు ఇల్లు రాని వారికి కూడా ఇల్లు ఎప్పుడు ఇస్తారని ఇలా చాలా మంది అయితే ఈ ఇళ్ల గురించి అయితే చాలా వెయిటింగ్ అయితే చేస్తున్నారు అనమాట. దీని గురించి ప్రభుత్వం కూడా ఈ చర్యను అయితే చేపట్టనుంది. ఆ ఈ డబుల్ బెడ్రూమ్ సంబంధించిన ఈ ఏదైతే పనులు ఉన్నాయో వీటి మీద కూడా దృష్టి అయితే పెట్టింది. ప్రస్తుతానికైతే ఇందిరమ్మ సంబంధించిన ఈ అప్లికేషన్లు అయితే స్వీకరిస్తుంది అనమాట. దీని తర్వాత వీటికి సంబంధించిన అప్డేట్ కూడా రానుంది. అలాగే ఈ డబుల్ బెడ్రూమ్ సంబంధించి కూడా చాలా మందికి అయితే రకరకాల డౌట్లు అయితే ఉన్నాయన్నమాట. అందులో భాగంగానే చాలా మంది కామెంట్ కూడా చేశారు. చాలా వరకు ఈ మధ్యన వచ్చే కామెంట్లన్నీ కూడా కీస్ గురించే కామెంట్ చేస్తున్నారు అనమాట. ఈ రోజు కూడా ఏంటంటే ఒక నలుగురు కామెంట్ చేశారనమాట. ఈ నలుగురు కూడా కీస్ సంబంధించిన కామెంట్ అయితే చేశారు. ఒకరైతే దిండిగల్ నుంచి కామెంట్ చేశారు, ఒక ఇద్దరైతే కైసర్ నగర్ సంబంధించింది కామెంట్ అయితే చేశారనమాట. అలాగే ఇంకోరు కీస్ అప్డేట్ అని కామెంట్ చేశారు. ఆ వీటన్నిటికి సంబంధించి కూడా నాకు తెలిసి అప్డేట్ అయితే రానుందండి ఖచ్చితంగా. ఎందుకంటే గవర్నమెంట్ కూడా వీటి మీద దృష్టి అయితే పెట్టింది. ఆ వీటికి సంబంధించిన అప్డేట్ అయితే రాగానే నేను మీకు తెలియజేస్తాను. ఇంకోరు కూడా కామెంట్ చేశారు, ఆ ఖాళీ నమస్తే అని పెట్టారండి, చాలా అభిమానంతో నమస్తే అండి మీకు కూడా. అలాగే డబుల్ బెడ్రూమ్ సంబంధించి కూడా ఇంకోరు కూడా కామెంట్ చేశారు. వీరు ఏమంటున్నారంటే గృహలక్ష్మి స్కీమ్ ఆ ప్రొసీడింగ్ లెటర్ వచ్చిన వారి పరిస్థితి ఏంటని వీరు అంటున్నారనమాట. నాకు తెలిసినంత వరకు ఈ పాత సంబంధించిన అప్లికేషన్ అన్ని గవర్నమెంట్ అయితే రద్దు చేసిందండి. మరి ఆల్రెడీ మీరు లెటర్ వచ్చినట్టున్నారు కాబట్టి మరి దీని గురించి గవర్నమెంట్ ఏమైనా ప్రస్తావిస్తుంది అనేది చూడాలి మనం కూడా. ఏమైనా అప్డేట్ వస్తే మాత్రం నేను ఖచ్చితంగా మీకు చెప్తాను. అలాగే డబుల్ బెడ్రూమ్ గురించి ఇంకొకరు కూడా కామెంట్ చేశారు. వీరు ఏమంటున్నారంటే ఆరు సంవత్సరాలు అవుతుంది డబుల్ బెడ్రూమ్ అప్లికేషన్ పెట్టి, అలాగే ఒకసారి కాల్ కూడా వచ్చింది, మరి మా ఇల్లు పరిస్థితి ఏందని వీరైతే కామెంట్ చేశారనమాట. నాకు తెలిసినంత వరకు ఒకసారి కాల్ వచ్చి పెండింగ్లు ఉంటే మాత్రం చెప్పలేమండి. ఎందుకంటే పాత మన పాత గవర్నమెంట్ లో ఏదైతే వచ్చిన ఈ గృహలక్ష్మికి సంబంధించిన స్కీమ్ అనేది రద్దు చేసింది అనమాట ఈ గవర్నమెంట్ అయితే. ఇంకా కొత్త కొత్త రూల్స్ అనేది ఇంకేం తీసుకొస్తుందో తెలియదు. ఒకవేళ పట్టా వస్తే మాత్రం ఇల్లు అయితే గ్యారంటీ, కానీ ఇంకా పెండింగ్ ఉన్న వారి పరిస్థితి అంటే చెప్పలేము. ఇప్పటి వరకు ఎవరికైతే ఇల్లు రాలేదో వీటికి సంబంధించిన ఆ ప్రభుత్వం అయితే ఐదు గ్యారంటీలకు సంబంధించిన ఈ పత్రం అయితే రిలీజ్ అయితే చేసింది. మీరు కూడా అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఆ ఎందుకంటే ఎవరెవరికైతే గవర్నమెంట్ తరపు పథకాలు అందలేదో వీరందరూ కూడా దయచేసి ఈ ఐదు గ్యారంటీల పథకాన్ని ఫారం అయితే ఫిలప్ చేసి గవర్నమెంట్ కి అయితే అందజేయండి. ఒకవేళ చెప్పలేము, మీరు కూడా అర్హులు అయితే ఖచ్చితంగా మీకు కూడా రావచ్చు. అలాగే డబుల్ బెడ్రూమ్ గురించి ఇంకోరు కూడా కామెంట్ చేశారు. వీరు ఏమంటారంటే నల్లగండ్ల షేర్ శేర్లింగంపల్లి సంబంధించిన కీస్ అనేది ఎప్పుడు ఇస్తారని వీరైతే కామెంట్ చేశారనమాట. నేను అదే అంటున్నానండి, గవర్నమెంట్ తరపు నుంచి అయితే ప్రస్తుతానికి అయితే ఎలాంటి అప్డేట్ అయితే రాలేదు ఈ కీస్ సంబంధించింది కానీ, అలాగే గృహప్రవేశం సంబంధించిన అప్డేట్ అయితే రాలేదు. వచ్చిన వెంటనే మీకు ఖచ్చితంగా నేను తెలియజేస్తాను. అలాగే డబుల్ బెడ్రూమ్ గురించి ఇంకోరు కూడా కామెంట్ చేశారు. వీరు ఏమంటారంటే మాకు ఎల్బీ నగర్ లో హౌస్ అయితే వచ్చింది కానీ కబ్జా గురైందని వీరైతే కామెంట్ చేశారనమాట. నాకు తెలిసినంత వరకు గవర్నమెంట్ ఇల్లు కాబట్టి అసలు కబ్జా అయితే కాదు. ఒకవేళ కబ్జా చేసిందని మీరు అంటున్నారు కాబట్టి నాకు తెలిసి కలెక్టర్ ఆఫీసులో అయితే మీరు కంప్లైంట్ అయితే ఇవ్వండి. ఎందుకంటే ఖచ్చితంగా వీటి మీద చర్యలు అయితే తీసుకుంటుంది. ఎందుకంటే ఇది మన గవర్నమెంట్ హౌసెస్ కాబట్టి ఎవరికైతే హక్కు ఉండదన్నమాట.
మీరు ఖచ్చితంగా కంప్లీట్ చేయండి. వీటి మీద చర్య అయితే కంపల్సరీ తీసుకుంటుంది. అలాగే డబుల్ బెడ్రూమ్ గురించి ఇంకోరు కూడా కామెంట్ చేశారు. వీరు ఏమంటే thank you అన్న, ప్రతి కామెంట్ కూడా మీరు రిప్లై ఇస్తున్నారని పెట్టారనమాట. Thank you brother. ఎందుకంటే మన ద్వారా ఇంకొక నలుగురికి ఇన్ఫర్మేషన్ తెలిస్తే మనకు కూడా మా అసలు ఆ తృప్తి అనేది వేరే ఉంటది అనమాట. అందుకనే మనం ప్రతి కామెంట్ కూడా కామెంట్ ఇస్తే వారికి కూడా కొంచెం అర్థమవుతుంది. మాక్సిమం నాకు తెలిసినంత వరకు నేను ఇస్తాను, తెలియనైతే ఏది పడుతుంది చెప్పను, తెలియకపోతే తెలియదని చెప్తాను. కానీ ఖచ్చితంగా తెలిసిన మటుకే కామెంట్ ఇస్తాను. Thank you brother. Double bedroom గురించి ఇంకొకరు కూడా కామెంట్ చేశారు. వీరు ఏమంటున్నారంటే నాగోల్ సంబంధించిన అప్డేట్ చెప్పండి, అలాగే నాగోల్లో ఎప్పుడు ఇస్తారని చెప్తున్నారు అనమాట. నాకు తెలిసినంత వరకు నాగోల్ అయితే డబుల్ బెడ్రూమ్ అయితే కట్టలేదండి. బండ్ల కూడా సైడ్, తుక్కు కూడా సైడ్ అయితే ఇల్లు అయితే కట్టారు. మరి నాగోల్ అంటున్నారు కాబట్టి నేను అటు వెళ్ళలేదు. ఒకవేళ నేను కూడా తెలుసుకుంటాను, ఒకవేళ నిజంగా నాగోల్లో కట్టారా లేదని నాకు కూడా తెలియదు. నాకు తెలిసినంత వరకు కట్టలేదు. ఆ దీనికి సంబంధించిన అప్డేట్ వస్తే మాత్రం ఖచ్చితంగా మీకు తెలియజేస్తాను. డబుల్ బెడ్రూమ్ గురించి ఇంకొకరు కూడా కామెంట్ చేశారు. వీరు ఏమంటున్నారంటే మురహ మురహరిపల్లి అలాగే ఆ షామీర్పేట సంబంధించిన డబుల్ బెడ్రూమ్ Key's Update అయితే చెప్పని మీరు కామెంట్ చేశారనమాట. గవర్నమెంట్ తరపు నుంచి అఫీషియల్ గా అయితే అనౌన్స్మెంట్ అయితే రాలేదండి. ఖచ్చితంగా అప్డేట్ వచ్చిన వెంటనే నేను మీకు తెలియజేస్తాను. డబుల్ బెడ్రూమ్ గురించి ఇంకొకరు కూడా కామెంట్ చేశారు. వీరు ఏమంటారంటే జవహర్ నగర్ సంబంధించిన కీస్ అనేది ఎప్పుడు ఇస్తారని మీరు కామెంట్ చేశారనమాట. కీస్ అప్డేట్ రాగానే ఖచ్చితంగా నేను మీకు తెలియజేస్తానండి. ఎందుకంటే గవర్నమెంట్ తరపు నుంచి అఫీషియల్ గా అయితే అనౌన్స్మెంట్ ఇంకా రాలేదు. వచ్చిన వెంటనే నేను మీకు చెప్తాను. బెడ్రూమ్ సంబంధించి ఇంకొకరు కూడా కామెంట్ చేశారు. వీరు ఏమంటారంటే అమీర్పూర్ సంబంధించిన వికలాంగులకు ఇల్లు ఎప్పుడు ఇస్తారని వీరు కామెంట్ అయితే చేశారండి. ఖచ్చితంగా వీటికి సంబంధించిన అప్డేట్ అయితే రానుంది. అప్డేట్ వచ్చిన వెంటనే నేను మీకు వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. డబుల్ బెడ్రూమ్ గురించి ఇద్దరు కూడా కీస్ గురించి అయితే కామెంట్ చేశారు. ఒకరు కొల్లూరు సంబంధించిన కీస్ గురించి కామెంట్ చేశారు, ఇంకొకరు బాచుపల్లి సంబంధించిన కామెంట్ అయితే చేశారనమాట కీస్ గురించి. ఖచ్చితంగా కీస్ గురించి గవర్నమెంట్ నుంచి అప్డేట్ అయితే రానుందండి. ఖచ్చితంగా వచ్చిన వెంటనే మీకు దీనికి తెలియజేస్తాను. కూడా కామెంట్ చేశారు. వీరు ఏమంటారంటే నాకు పింఛను లేదు, ఆ హెల్ప్ చేయండి సార్ అని చెప్పారనమాట. అదే అంటున్నానండి, ఈ ఐదు గ్యారెంటీలలో పింఛన్ సంబంధించిన గ్యారెంటీ కూడా ఉందన్నమాట. ఆ అప్లికేషన్ అయితే ఈ రోజు రిలీజ్ అయింది. రేపటి నుంచి కూడా వీటిని స్వీకరించనుంది అనమాట. ఖచ్చితంగా ఆ ఫామ్ ఫిల్అప్ చేసి మీరు ఇవ్వండి. ఖచ్చితంగా మీరు అర్హులైతే మాత్రం ఖచ్చితంగా మీకు పింఛన్ కూడా వస్తుంది. గురించి ఇంకోరు కూడా కామెంట్ చేశారు. వీరు ఏమంటారంటే నిజాంపేట్ డబుల్ బెడ్రూమ్ సంబంధించిన కీస్ అనేది ఎప్పుడు ఇస్తారని పెట్టారు. అలాగే thank you అని పెట్టారనమాట. Thank you అండి. ఆ కీస్ సంబంధించిన అప్డేట్ అయితే రానుంది. ఒకవేళ వచ్చిన వెంటనే నేను మీకు తెలియజేస్తాను. బెడ్రూమ్ గురించి ఇంకోరు కూడా కామెంట్ చేశారు. వీరు ఏమంటే ఆరెంజ్ కూడా వచ్చింది, మాకు ఆరెంజ్ కలర్ వచ్చింది, అలాగే ఒకసారి ఫోన్ కూడా వచ్చింది, మళ్ళీ మాకు ఎప్పుడు కాల్ చేస్తారని మీరు చెప్పడం అయితే జరుగుతుంది అనమాట. ఇప్పట్లయితే ఉండదండి, కొంచెం టైం పట్టే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే గవర్నమెంట్ అయితే ముందుగా ఎవరికైతే పట్టా ఇచ్చిందో వీరికి ఇల్లు నియానికి చూస్తుంది. అలాగే ఈ కొత్త సంబంధించిన ఐదు గ్యారెంటీ సంబంధించిన అప్లికేషన్ కూడా తీసుకొచ్చింది కాబట్టి వీటి మీద దృష్టి పెట్టనుందన్నమాట. మిగిలిన దాని గురించి అయితే అప్డేట్ వస్తుంది, వచ్చిన వెంటనే నేను మీకు తెలియజేస్తాను. ఇంకొకరు కూడా కామెంట్ చేశారు. వీరు ఏమంటున్నారంటే దుండిగల్లో కీస్ అనేది ఎప్పుడు ఇస్తారని కామెంట్ చేశారనమాట. ఖచ్చితంగా వీటికి సంబంధించిన అప్డేట్ అయితే రానుందండి. ఖచ్చితంగా వచ్చిన వెంటనే నేను మీకు తెలియజేస్తాను. అలాగే ఇంకొకరు కూడా కామెంట్ చేశారు. ఆ వీరు చేసిన కామెంట్ అయితే నాకు అర్థం కాలేదండి, కొంచెం క్లియర్ గా అయితే కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే కామెంట్ క్లియర్ గా అర్థమైతేనే నేను కూడా మీకు చెప్పనికి ఉంటుంది కాబట్టి క్లియర్ గా అయితే పెట్టండి కామెంట్. బెడ్రూమ్ గురించి ఇంకొకరు కూడా కామెంట్ చేశారు. వీరు ఏమంటే అమీన్పూర్ సంబంధించిన కీస్ అనేది ఎప్పుడు ఇస్తారని వీరైతే కామెంట్ చేశారు. ఖచ్చితంగా అప్డేట్ అయితే రానుందండి, వచ్చిన వెంటనే మీకు నేను తెలియజేస్తాను. చేశారు. వీరు ఏమంటే మంకాల్ ఫేజ్ టూ సంబంధించింది ఏమైందని వీరైతే కామెంట్ చేశారనమాట. నాకు తెలిసి ఆ కీస్ సంబంధించింది అనుకుంటా. నాకు తెలిసి ఖచ్చితంగా అప్డేట్ అయితే రానుందండి గవర్నమెంట్ నుంచి, వచ్చిన వెంటనే నేను మీకు తెలియజేస్తాను. బెడ్రూమ్ గురించి ఇంకొకరు కూడా కామెంట్ చేశారు. వీరు ఏమంటున్నారంటే గండి మైసమ్మ పోచంపల్లిలో ఆ ఇల్లు అయితే వచ్చింది, పట్టా కూడా ఇచ్చారు, కీస్ అనేది ఇవ్వలేదని వీరు కామెంట్ అయితే చేశారంటే ఖచ్చితంగా వస్తుందండి.
ఎందుకంటే ప్రభుత్వం ఏదైతే ఇప్పటివరకు ఎవరికైతే పట్టాలు ఇచ్చిందో ఆ వీరికైతే ఇళ్ళనివ్వనికైతే చూస్తుంది. అలాగే కీస్ సంబంధించిన అప్డేట్ కూడా రానుంది. ఆ కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఏదైతే ఐదు గ్యారంటీలకు సంబంధించిన ఈ స్కీమ్ ఉందో దీని మీద అయితే ప్రభుత్వం దృష్టి పెట్టిందనమాట. దీని తర్వాత ఆ ఈ కీస్ ఎవరికైతే కీస్ ఇచ్చేది ఉందో అలాగే ఎవరికైతే పట్టా వచ్చిందో వారికి ఇల్లు ఇచ్చే ఉద్దేశంలో అయితే వీటి అన్నిటికి సంబంధించిన అప్డేట్ కూడా రానుందనమాట. ఖచ్చితంగా వీటికి సంబంధించిన అప్డేట్ వచ్చిన వెంటనే నేను మీకు తెలియజేస్తాను. బెడ్రూమ్ గురించి ఇంకో కూడా కామెంట్ చేశారు. వీరు ఏమంటారంటే బాచుపల్లిలో కీస్ అనేది ఎప్పుడు ఇస్తారని మీరు కామెంట్ అయితే చేశారంటే ఖచ్చితంగా కీస్ సంబంధించిన అప్డేట్ అనేది రానుందండి. ఆ ప్రభుత్వం నుంచి ఎలాంటి చిన్న అప్డేట్ వచ్చినా కానీ నేను మీకు తెలియజేస్తాను. బెడ్రూమ్ గురించి ఇంకొకరు కూడా కామెంట్ చేశారు. వీరు ఏమంటారంటే కొల్లూరులో డబుల్ బెడ్రూమ్ వచ్చింది, ఆ దానికి సంబంధించిన కీస్ కూడా ఇచ్చారు, అలాట్మెంట్ లెటర్ కూడా ఇచ్చారు, కానీ అలాట్మెంట్ లోపలికి చేయని చేయనివ్వడం లేదు. ఆ దీనికి సంబంధించిన అప్డేట్ ఉంటే ఏమైనా చెప్పండి అని వీరు వీరు అడుగుతున్నారు అనమాట. నాకు తెలిసి ఇన్ని రోజులు ఓపిక పట్టారు కాబట్టి కొన్ని రోజులు అయితే ఓపిక పట్టండి. ఎందుకంటే ఎవరికైతే పట్టాలు ఇచ్చారో కీస్ వచ్చినాయో వీరందరూ కూడా ఇల్లు అనేది గవర్నమెంట్ ఖచ్చితంగా ఇస్తుంది. వీటికి సంబంధించిన వరకే ఏదైతే గవర్నమెంట్ ఎవరెవరికి ఇచ్చేది ఉంది, ఇంకెంతమంది పెండింగ్ ఉందనే దాని మీద సమీక్షిస్తుంది అనమాట. ఖచ్చితంగా త్వరలో అయితే మీరు శుభవార్త వినబోతారు. కొంచెం అయితే టైం అయితే తీసుకుంటుంది. ఖచ్చితంగా దీని నుంచి అప్డేట్ రాగానే నేను ఖచ్చితంగా మీకు తెలియజేస్తాను. గురించి ఇంకో కూడా కామెంట్ చేశారు. వీరు ఏమంటారంటే శంకరపల్లిలో కీస్ అనేది ఎప్పుడు ఇస్తారని మీరు కామెంట్ అయితే పెట్టారనమాట. నాకు తెలిసినంత వరకు అప్డేట్ అయితే రానుందండి. కీస్ గురించే చాలా మంది వెయిటింగ్ అయితే చేస్తున్నారు. ఏదైతే మన గవర్నమెంట్ చిన్న అప్డేట్ వచ్చినా కానీ నేను మీకు తెలియజేస్తాను. అలాగే ఇంకోరు కూడా కామెంట్ చేశారు, జనవరిలో అయినా సరే ఇస్తారా ఇవ్వరా అని కామెంట్ చేశారు అనమాట. ఖచ్చితంగా అయితే అప్డేట్ అయితే రానుంది. జనవరిలో అయితే ఖచ్చితంగా గవర్నమెంట్ నుంచి అప్డేట్ వస్తుంది ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పుడు డిసెంబర్ లోనే ఈ ఐదు సంబంధించిన గ్యారెంటీలు కూడా వీరైతే తీసుకొచ్చారు కాబట్టి జనవరిలో అయితే వీటికి సంబంధించిన అప్డేట్ అయితే రానుంది. ఖచ్చితంగా వచ్చిన వెంటనే నేను మీకు తెలియజేస్తాను. అలాగే డబుల్ బెడ్రూమ్ గురించి ఇంకొకరు కూడా కామెంట్ చేశారు. వీరు ఏమంటారంటే పట్టా ఇచ్చిన వారికి ఇల్లు ఇస్తారా ఇయ్యరా, గవర్నమెంట్ కి అధికారం వచ్చే వరకే ముఖ్యమైన ప్రజా సమస్యలను విస్తరిస్తారని వీరు కామెంట్ అయితే చేశారండి. ఖచ్చితంగా ఎవరికైతే పట్టా ఇచ్చారో వారందరూ కూడా ఖచ్చితంగా ఇల్లు అయితే ఇస్తారండి. ఎందుకంటే గవర్నమెంట్ మారింది కాబట్టి కొంచెం లేట్ అయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. ఖచ్చితంగా మీకు ఇల్లు అయితే ఇస్తారు, కానీ కొద్దిగా లేట్ అవుతుంది. ఒకవేళ అప్డేట్ వస్తే మాత్రం నేను ఖచ్చితంగా మీకు తెలియజేస్తాను. అలాగే డబుల్ బెడ్రూమ్ గురించి ఇంకో కూడా కామెంట్ చేశారు. వీరు ఏమంటారంటే నాగర్ కర్నూలు డిస్టిక్ కల్వకుర్తిలో ఆరు నెలల క్రితమే మాకు ఇల్లు అనేది అలాట్మెంట్ వచ్చింది, కానీ ఇప్పటి వరకు మాకు ఇల్లు అనేది ఇవ్వలేదు, ఇప్పుడు ఇస్తారని వీరు కామెంట్ అయితే చేసింది అండి. ఖచ్చితంగా మీరు చెప్పింది కరెక్టే అండి. ఎందుకంటే కట్టినట్టు కట్టినట్టే డ్రాలు తీసేసి అసలు లబ్ధిదారులకు ఇల్లు ఇచ్చేసి ఉంటే అయిపోయేది అనమాట. పాత గవర్నమెంట్ అయితే చాలా వరకు పెండింగ్ అయితే పెట్టింది. ఇప్పుడు గవర్నమెంట్ మారింది కాబట్టి ఖచ్చితంగా దీనికి సంబంధించిన అప్డేట్ అయితే రానుంది. ఒకవేళ వచ్చిన వెంటనే మీకు ఖచ్చితంగా నేను తెలియజేస్తాను. అలాగే డబుల్ బెడ్రూమ్ గురించి ఇంకో కూడా కామెంట్ చేశారు. వీరు ఏమంటే అమీర్పూర్ సంబంధించిన డబుల్ బెడ్రూమ్ కి కీస్ అనేది ఎప్పుడు ఇస్తారు మీరు కామెంట్ అయితే చేశారంటే ఖచ్చితంగా కీస్ సంబంధించిన అప్డేట్ అనేది రానుందండి. గవర్నమెంట్ నుంచి ఎలాంటి చిన్న అప్డేట్ వచ్చినా నేను ఖచ్చితంగా మీకు తెలియజేస్తాను. అలాగే ఇంకోరు కూడా కామెంట్ చేశారు, కొర్రెములకు సంబంధించిన కీస్ అనేది ఇస్తున్నారు, ఒకవేళ తీసుకున్నారు ఉంటే వెళ్ళి తీసుకోమంటున్నారు. నేను ఆ డబుల్ బెడ్రూమ్ సంబంధించిన కొర్రెంలో కవరప్ చేసినప్పుడైతే అప్పుడైతే ఇవ్వలేదండి, ఇప్పుడైతే ఇస్తుండొచ్చు మీరు అంటున్నారు కాబట్టి ఇప్పుడైతే మరి ఇస్తుండొచ్చు ఏమో. ఆ ఎవరైనా సరే కొర్రెంలో సంబంధించిన ఎవరికైతే కీస్ తీసుకోలేదో మీకు సంబంధించిన పట్టా చూపించి ఒకవేళ అక్కడికి వెళ్ళి మీరు అడగండి, ఇస్తే మాత్రం ఖచ్చితంగా తీసుకోండి. డబుల్ బెడ్రూమ్ గురించి ఇంకో కూడా కామెంట్ చేశారు. వీరు ఏమంటారంటే అన్న మాకు డబుల్ బెడ్రూమ్ వచ్చింది కానీ కీస్ ఇవ్వలేదు, అలాగే పట్టా ఇచ్చారు, పట్టా చేంజ్ చేసేమన్న అవకాశం ఉంటుందా అని వీరు కామెంట్ అయితే చేశారండి.
ఆ చేంజ్ అంటే నాకు అర్థం కాలేదు, అంటే నేమ్ చేంజ్ చేయాలా లేకపోతే ఒక ఏరియా నుంచి ఇంకో ఏరియాకి చేంజ్ చేయాలా అనేది మీరు చేంజ్ అనేది నాకు అర్థం కాలేదు అనమాట. కీస్ అనేది కంపల్సరీ అప్డేట్ అయితే రానుంది, వచ్చిన వెంటనే మీకు తెలియజేస్తాను. కామెంట్ మాత్రం క్లియర్ గా మెన్షన్ చేయండి, ఎందుకంటే మనకు కూడా అర్థం కావాలి కాబట్టి. అలాగే డబుల్ బెడ్రూమ్ గురించి ఇంకో కూడా కామెంట్ చేశారు. వీరు ఏమంటున్నారంటే మాది ఖమ్మం, ఆ మాకు ఫ్లాట్ నెంబర్ కూడా చెప్పారు, అలాగే బ్లాక్ ఏదో కూడా చెప్పడం అయితే జరిగింది, కానీ ఎన్నికల వల్ల పట్టా అనేది ఇవ్వలేదు, ఎప్పుడు ఇస్తారని వీరు కామెంట్ అయితే చేశారండి. ఖచ్చితంగా ప్రభుత్వం అయితే ఇళ్ల మీద దృష్టి అయితే పెట్టిందండి. వీటి గురించి కూడా అప్డేట్ అనేది రానుంది, ఖచ్చితంగా వచ్చిన వెంటనే మేము నీకు తెలియజేస్తాను. మీకు ఇంకొకరు కూడా కామెంట్ చేశారు, ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు thank you అని పెట్టారండి, thank you brother. అలాగే డబుల్ బెడ్రూమ్ గురించి ఇంకొకరు కూడా కామెంట్ చేశారు. వీరు ఏమంటారంటే మాకు పట్టా కీసు కూడా ఇచ్చారు, మరి మా మాకు ఇళ్లకు ఎప్పుడు పోనిస్తారని వీరు కామెంట్ అయితే చేశారండి. ఖచ్చితంగా దీనికి సంబంధించిన అప్డేట్ అనేది రానుందండి. గవర్నమెంట్ కూడా ఇళ్ల మీద దృష్టి అయితే పెట్టింది. ఖచ్చితంగా నాకు తెలిసి ఈ జనవరి కల్లా అయితే దీనికి సంబంధించిన అప్డేట్ అయితే రానుంది. వచ్చిన వెంటనే మేము నీకు తెలియజేస్తాను. అలాగే ఇంకొకరు కూడా కామెంట్ చేశారు, ఓన్లీ కొల్లూరు అని పెట్టారండి. ఆ ఓన్లీ కొల్లూరు అంటే కొల్లూరు సంబంధించిన మరి కీసా లేకపోతే ఏందా అని పెట్టలేదు, ఓన్లీ కొల్లూరు అని పెట్టారు. అప్డేట్ అయితే రానుంది ఖచ్చితంగా, కీస్ సంబంధించిన అప్డేట్, అలాగే గృహప్రవేశం సంబంధించిన సంబంధించిన అప్డేట్ కూడా రానుంది. జనవరి కల్లా ఖచ్చితంగా రావచ్చు. వచ్చిన వెంటనే నేను మీకు ఖచ్చితంగా తెలియజేస్తాను. అలాగే డబుల్ బెడ్రూమ్ గురించి ఇద్దరు కూడా కీస్ సంబంధించిన కామెంట్ అయితే చేశారండి. ఒకరైతే కొల్లూరు టూ సంబంధించిన పట్టా వచ్చింది, కీస్ అనేది ఇవ్వలేదు అంటున్నారు. ఇంకొకరు కూడా బాచుపల్లి సాయినగర్ సంబంధించిన కీస్ అనేది ఎప్పుడు ఇస్తారని కామెంట్ అయితే చేశారండి. ఖచ్చితంగా కీస్ సంబంధించిన అప్డేట్ అనేది రానుందండి. జనవరిలో అయితే వస్తుండొచ్చు నేను అనుకుంటున్నాను. వచ్చిన వెంటనే నేను మీకు తెలియజేస్తాను. అలాగే ఇంకొకరు కూడా కామెంట్ చేశారు, మాకు ఇంతవరకు ఇల్లు రాలేదు, అలాగే ఫోన్ కూడా రాలేదని కామెంట్ అయితే చేశారండి. ఖచ్చితంగా ఈ ఇంటికి సంబంధించిన అప్లికేషన్, ఇందిరమ్మ సంబంధించిన అప్లికేషన్ ఏదైనా తీసుకుంటున్నారండి. గవర్నమెంట్ కూడా అనౌన్స్మెంట్ అయితే చేసింది. ఆ ఈ రోజే దానికి సంబంధించిన అప్లికేషన్ కూడా వచ్చింది. ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి అప్లికేషన్ కూడా తీసుకుంటున్నారు. ఖచ్చితంగా మీరు ఇందిరమ్మ సంబంధించిన అప్లికేషన్ అయితే పెట్టండి. ఎందుకంటే పాత అప్లికేషన్లు అవి వాటిని యాక్సెప్ట్ చేస్తారో చేయరో అనేది తెలియదు. ఎందుకంటే ఇప్పటివరకు పట్టా వచ్చిన వారికే ఇల్లు అయితే ఖచ్చితంగా వస్తుంది. ఆ మిగిలిన వారికి అయితే చెప్పలేం కాబట్టి ఇప్పుడు గవర్నమెంట్ కూడా ఇళ్లకు సంబంధించిన అప్లికేషన్ కూడా తీసుకుంటుంది కాబట్టి ఖచ్చితంగా మీరు అప్లికేషన్ అయితే పెట్టండి. ఒకవేళ ఖచ్చితంగా మీరు అర్హులైతే మాత్రం ఖచ్చితంగా మీకు ఇల్లు అయితే వస్తుంది. అలాగే డబుల్ బెడ్రూమ్ గురించి ఇంకో కూడా కామెంట్ చేశారు. వీరు ఏమంటారంటే కొల్లూరులో ఇల్లు అనేది వచ్చింది, కీస్ కూడా ఇచ్చారు, కానీ ఆ ఇంటికి సంబంధించిన అలాట్మెంట్ అనేది ఎప్పుడు ఉంటుంది, ఆ కరెంట్ సంబంధించిన పనులు కానివ్వండి, వాటర్ సంబంధించిన పనులు కానివ్వండి కాలేదు కదా, ఎప్పుడు అలాట్మెంట్ ఉంటుందని వీరు కామెంట్ అయితే చేశారు. ఖచ్చితంగా చాలా వరకు పట్టా వచ్చిన వారికి గృహప్రవేశానికి ఎందుకు పర్మిషన్ ఇస్తారంటే దీని ద్వారానే అండి. ఎందుకంటే వాటర్ ఫెసిలిటీ కానివ్వండి, కరెంట్ సంబంధించిన పనులు కానివ్వండి చాలా వరకు పెండింగ్ ఉన్నాయి అనమాట. ఆ ప్రభుత్వం అయితే ఇళ్లకు సంబంధించిన దాని మీద అయితే దృష్టి అయితే పెట్టింది. వీటికి సంబంధించిన అప్డేట్ కూడా రానుంది. ఒకవేళ జనవరిలో వస్తుండొచ్చు నేను అనుకుంటున్నాను. వచ్చిన వెంటనే నేను మీకు తెలియజేస్తాను. అలాగే డబుల్ బెడ్రూమ్ సంబంధించిన ఇంకో కూడా కామెంట్ చేశారు. వీరు ఏమంటారంటే కైసర్ నగర్ సంబంధించిన ఇంటి పనులన్నీ పూర్తయినాయా, అలాగే ఇంటికి సంబంధించిన తాళం కూడా ఇవ్వలేదని వీరు కామెంట్ అయితే చేశారండి. ఖచ్చితంగా చాలా ఏరియాల్లో కూడా ఇంటికి సంబంధించిన పనులన్నీ పూర్తయ్యాయండి. కేవలం వాటర్ సంబంధించిన ఫెసిలిటీ కానివ్వండి, అలాగే కరెంట్ సంబంధించిన పనులు కానివ్వండి, డ్రైనేజ్ సంబంధించిన పనులు కానివ్వండి, ఇవి మాత్రమే పెండింగ్లు అయితే ఉన్నాయన్నమాట. ప్రభుత్వం అయితే ఇళ్ల మీద దృష్టి అయితే పెట్టింది. జనవరి కల్లా కీస్ సంబంధించిన అప్డేట్ అయితే రానుంది. ఒకవేళ వచ్చిన వెంటనే నేను మీకు తెలియజేస్తాను. అలాగే డబుల్ బెడ్రూమ్ గురించి ఇంకొకరు కూడా కామెంట్ చేశారు. వీరు ఏమంటారంటే కొల్లూరు టూ లో మాకు పట్టా వచ్చింది, కానీ ఇంకా కీస్ అనేది ఇవ్వలేదు అంటున్నారండి.
ఖచ్చితంగా కీస్ సంబంధించిన అప్డేట్ అయితే జనవరిలో అయితే ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఒకవేళ అప్డేట్ వస్తే మాత్రం ఖచ్చితంగా నేను మీకు తెలియజేస్తాను. డబుల్ బెడ్రూమ్ సంబంధించి ఇంకొకరు కూడా కామెంట్ చేశారు. వీరు ఏమంటున్నారంటే తుక్కు కూడా మాంకాల్ టూ సంబంధించిన కీస్ అనేది ఎప్పుడు ఇస్తారు, చాలా బాధగా ఉంది, ఎందుకంటే మేము ఈ కిరాయిలలో ఉండలేకపోతున్నాం, ఇంకెన్ని రోజులు వెయిటింగ్ చేయాలని మీరు కామెంట్ అయితే చేశారండి. ఖచ్చితంగా మీరు చెప్పించారు కరెక్ట్ అండి. ఎందుకంటే పట్టాలు వచ్చి ఆగాలంటే ఎవరితోని కాదు. ఎందుకంటే ఎంతో తొందరగా మాకు ఇల్లు ఇస్తే మా సొంత ఇంట్లో మేము పోయి ఉంటామన్న ఆశ అనేది ఉంటది కాబట్టి ఖచ్చితంగా మీరు చెప్పింది కరెక్టే. కానీ ప్రభుత్వం అయితే ఇళ్ల మీద దృష్టి అయితే పెట్టింది. ఖచ్చితంగా నాకు తెలిసినంత వరకు జనవరిలో అయితే దీనికి సంబంధించిన అప్డేట్ అయితే రానుంది. ఒకవేళ వచ్చిన వెంటనే నేను మీకు తెలియజేస్తాను. డబుల్ బెడ్రూమ్ సంబంధించి ఇంకొకరు కూడా కామెంట్ చేశారు, మాకు ఇల్లు పట్టా వచ్చింది, గృహ ప్రవేశానికి పర్మిషన్ ఎప్పుడు ఇస్తారని ఇంకొకరు కూడా కామెంట్ చేశారు అనమాట. ఖచ్చితంగా జనవరిలో అయితే అప్డేట్ అయితే రానుందండి. ఎందుకంటే ప్రభుత్వం కూడా ఇళ్ల మీద దృష్టి అయితే పెట్టింది. ఖచ్చితంగా మీకు పట్టా వచ్చింది కాబట్టి ఖచ్చితంగా ఇల్లు అయితే వస్తుంది. కానీ దీనికి సంబంధించిన అప్డేట్ మాత్రం జనవరిలో అయితే ఉంటుందని నేను అనుకుంటున్నాను. ప్రభుత్వం నుంచి ఎలాంటి చిన్న అప్డేట్ వచ్చినా కానీ ఖచ్చితంగా నేను మీకు తెలియజేస్తాను. డబుల్ బెడ్రూమ్ సంబంధించి కూడా కామెంట్ చేశారు. వీరు ఏమంటే లిస్ట్ లో నేమ్ అయితే వచ్చింది కానీ ఇంత ఇప్పటి వరకు అయితే ఇన్ఫర్మేషన్ అనేది ఏం లేదంటున్నారు. లిస్ట్ లో అంటే నాకు తెలిసిన వరకు అప్పట్లో ప్రభుత్వం అయితే జిహెచ్ఎంసీ ఆఫీసులో ఏదైతే పేర్లు పెట్టిందో దానికి సంబంధించిన లిస్ట్ అని అనుకుంటున్నాను. వాటిలో లిస్టులు పెట్టిన దానికి అందరికి ఖచ్చితంగా ఇల్లు ఇస్తారన్న గ్యారంటీ అయితే లేదండి. ఇప్పుడైతే ఇందిరమ్మ సంబంధించిన అప్లికేషన్ అయితే ప్రభుత్వం రిలీజ్ చేసింది. మీరు కూడా అప్లికేషన్ అయితే పెట్టుకోండి. ఎందుకంటే పట్టా వచ్చిన వారైతే చెప్పలేము, కానీ ఏంటంటే మీరు లిస్ట్ లో పేరు వచ్చిందంటున్నారు కాబట్టి ఖచ్చితంగా ఇందిరమ్మ సంబంధించిన ఇల్లు కూడా మీరు అప్లికేషన్ అయితే పెట్టుకోండి. ఒకవేళ చెప్పలేము, మీరు ఖచ్చితంగా అర్హులైతే మాత్రం ఖచ్చితంగా మీకు ఇల్లు అయితే వస్తుంది. అలాగే డబుల్ బెడ్రూమ్ సంబంధించి ఇంకొకరు కూడా కామెంట్ చేశారు. వీరు ఏమంటున్నారంటే నేనైతే అప్లికేషన్ అయితే పెట్టాను కానీ ఇంతవరకు నాకు ఇల్లు అనేది రాలేదు, ఆ మరి నాకు సొంత ఇల్లు కూడా లేదు, నాకు ఇస్తారా ఇవ్వరని వీరు కామెంట్ అయితే చేశారనమాట. నాకు తెలిసినంత వరకు ఏదైతే మనం పాత సంబంధించిన గవర్నమెంట్ లో ఏదైతే మనం అప్లికేషన్ పెట్టామో ఎవరికైతే లక్కీ డ్రాలో పేర్లు రాలేదో వాళ్ళందరూ దయచేసి ఏంటంటే ఇందిరమ్మ సంబంధించిన అప్లికేషన్ అయితే పెట్టుకోండి. ఎందుకంటే పట్టా వచ్చిన వారికైతే ఖచ్చితంగా ఇల్లు వస్తుంది, కానీ ఇల్లు ఎవరికైతే లక్కీ డ్రాలో పేర్లు రాలేదో వాళ్ళందరికీ వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా ఇల్లు వస్తుందని గ్యారంటీ అయితే లేదు. ఇప్పుడు ఏదైతే ప్రభుత్వం అయితే ఇందిరమ్మ సంబంధించిన స్కీమ్ అయితే తీసుకొచ్చింది, ఖచ్చితంగా మీరు దీనికి సంబంధించిన అప్లికేషన్ అయితే పెట్టుకోండి. ఖచ్చితంగా మీరు అర్హులైతే మాత్రం ఖచ్చితంగా మీకు ఇల్లు అయితే వస్తుంది.